పద్యమేవ జయతే సంచిక కార్యక్రమానికి స్వాగతం. ఆవకాయ అంటేనే నోరూరుగాయ. తెలుగు వాళ్ళకి పద్యం ఎంత ప్రత్యేకమో ఆవకాయ కూడా అంతే ప్రత్యేకం. వేసవికాలం వచ్చిందంటే ఆ ఎర్రటి ఎండవేడిని కూడా ఏమాత్రం లెక్క చేయకుండా ఎర్రకారము ఆవగుండా ఘాటుని తట్టుకుంటూ ఎంతో శ్రద్ధగా సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా మన ఆవకాయ పచ్చడిని జాగ్రత్తగా జాడీలోకి చేరుస్తారు మన తెలుగు నారీ శిరోమణులు. ప్రాథమికంగా మామిడికాయ ఆవపిండితో కలిపి పెట్టిన ఊరగాయ పేరే ఆవకాయ. ఈ ఎర్ర ఆవకాయ మహారాజు సమానమైనటువంటిది. అసలు సిసల ఆవకాయ అంటే ఇదే. దీనికి అనుబంధంగా పచ్చావకాయ, బెల్లం ఆవకాయ, అల్లం ఆవకాయ, పులిహోర ఆవకాయ, పెసర ఆవకాయ, మెంతి ఆవకాయ, నీళ్ల ఆవకాయ, వంకాయ ఆవకాయ, టొమాటో ఆవకాయ, కాలీఫ్లవర్ ఆవకాయ, దోస ఆవకాయ, ఇలాగా ఆవకాయ ఎన్ని అవతారాలు ఎత్తిందో ఈ కలియుగంలో మన తెలుగు నేల మీద. ఇప్పుడు చెప్పుకున్నవన్నీ శాకాహార ఆవకాయలైతే వీటికి దీటుగా లేటెస్ట్గా కొత్త కొత్త టేస్ట్ల కోసం లెక్కలేనన్ని మాంసాహార ఆవకాయల పేర్లు కూడా వెలుగులోకి వచ్చాయి. ఇక ఆవకాయ పద్యాల విషయానికి వస్తే సాహితీ సమరాంగణ సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయలు, కవి సార్వభౌముడైన శ్రీనాథుడు రాసిన పద్యాల్లో ఆవకాయ ప్రస్తావన తెచ్చారు. మహాసహస్రావధాని గరికపాటి నరసింహారావు గారు ఆవకాయ మీద ఆసువుగా పద్యాలు చెప్పారు. మాలిక అంతర్జాల పత్రిక ప్రధాన సంపాదకురాలు శ్రీమతి జ్యోతి వలబోజు గారు ఆవకాయ మీద దాదాపు నూట తొంభై పద్యాలు ఛందస్సులో రాయించారు. ఈ పద్యమేవ జయతే సంచికలో కొన్ని ఘాటైన ఆవకాయ పద్యాలు కలగలుపుకుని రుచి చూద్దాం పదండి.
అష్టదిగ్గజములే అష్టావకాయలు అంటూ తన ఆస్థానంలో ఉన్న కవి పండితుల గురించి శ్రీకృష్ణదేవరాయల వారు షడ్రసోపేతంగా ఏమన్నారంటే, అధిపాన్నరాయలే ఆస్థాన పండితుల్ ఘనుడగు పెద్దన్న కందిపప్పు, అష్టదిగ్గజములే అష్టావకాయలు, ఆ రామలింగంబు చారు పులుసు, అప్పడాలు వడియాలు ఆ చోపుదారులు, రమ్య పచ్చళ్ళు పారా జవానులు, పరమాన్న పాత్రంబు భట్టుమూరితి కవి, ఆ తిమ్మరాజు కవి నేతి దొన్నె, పప్పుకూరలు సంగీత పాటగాళ్ళు, మెంతి పెరుగులు భోగము మేళములును, ఊరు బిందులు చిల్లర వారలెల్లా, మేలు అప్పాజి ఊరిన మిరపకాయ అని తన ఆస్థానాన్ని రుచికరంగా వర్ణించారు శ్రీకృష్ణదేవరాయలు.
శ్రీనాథకవి శృంగార నైషధంలో రాసిన పద్యంలో పెరుగన్నంలో ఆవకాయ నంజుకుని తింటుంటే ఆ మంట నషాళానికి అంటినప్పుడు ఎలా ఉంటుందో స్వానుభవంతో చేసిన వర్ణన వింటే అవును కదా అని ఆవకాయతో మనకున్న అనుభవం గుర్తుకొస్తుంది. మిసిమిగల పుల్ల పెరుగుతో మిళితములుగా ఆవపచ్చళ్ళు చవిచూచి రాదరమున జుర్రుమని మూర్ధములు తాకి ఎర్రదనము పొగలు వెడలంగా నాసికా పుటములందు అని శ్రీనాథకవి ఆయన అనుభవాన్ని వర్ణించారు. ఇక మహాసహస్రావధాని చమత్కార చక్రవర్తి శ్రీ గరికిపాటి నరసింహారావు గారు కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పుష్పవిలాపంలోని ఊలుదారాలతో గొంతు కురిబిగించి అనే పద్యానికి ప్యారడీగా ఆవకాయ మామిడికాయ అంతరంగ క్షోభని ఇదిగో ఇలా వర్ణిస్తున్నారు, వినండి. ఉప్పు కారాలు గుప్పి మా ఉసురుదీసి గుండెలను చీల్చి ముక్కలు కోసి కోసి చీకుచుందురు పళ్లతో పీకి మమ్ము అకటా గతిలేనిదయ్య మా ఆవకాయ అని ఆవకాయ మామిడికాయ మీద అపారమైన జాలి ప్రకటించారు. ఇంకో సందర్భంలో ఆవకాయ గురించి ఆసువుగా గరికిపాటి నరసింహారావు గారు చెప్పిన పద్యాన్ని రుచి చూద్దాం. మామిళ్ల ముక్కపై మమకారముంజల్లి అందింపగా జిహ్వ ఆవకాయ, ఎండకాలమునందు ఎండిపోయిన గుండెకు అభినందనము తెల్పు నావకాయ, కూరలే లేనిచో కోమలి వేయుచో అనురాగముంజూపు నావకాయ, చీకుచున్నను గాని పీకుచున్నను గాని ఆనందమేనిచ్చు నావకాయ, ఆపదల నాదుకొను కోర ఆవకాయ, అతివ నడుమైన జాడీయే ఆవకాయ, ఆంధ్రమాత సింధూరమే ఆవకాయ, ఆంధ్రదేశమ్మే తానొక్క ఆవకాయ అని శాసనం రాసేశారు. శ్రీ ధనికొండ రవిప్రసాద్ గారు ఎంతో కరుణరసాత్మకంగా అమ్మ ప్రేమని, ఆపద్బాంధవైన ఆవకాయని గొప్పగా వర్ణించారు ఈ కందంలో అందంగా. చిన్న బిడ్డడొకడు చిరుతిండికొకరూక తల్లి నడుగా, తల్లి తల్లడిల్లే పేద తల్లి ఔట పిల్లవానికి ఆవకాయ బద్దనిచ్చి కౌగిలించే.
లేదిక కొబ్బరి చట్నీ, లేదిక సాంబారు సూపు, లేదిక రసమున్, లేదిక నీ రుచి ఎందును, లేదిక ఓ ఆవకాయ లేనే లేదోయ్ అని దువ్వూరి సుబ్బారావు గారు ఆవకాయ రుచికి ఏదీ సాటి లేదు అని తేల్చేశారు. పుల్లెల శ్యామ్ గారు ఆవకాయకి ఎన్ని పేర్లున్నాయో చెబుతూ చెక్కందురు డిప్పందురు ముక్కందురు కొంతమంది మురిపెముతోడన్ డొక్కందురావకాయను పిక్కందురు దీనికిన్ని పేర్లున్నవిరా అంటున్నారు. పుల్లెల శ్యామ్ గారు ఇంకో అడుగు ముందుకేసి ఆవకాయ తిననివాడు వచ్చే జన్మలో ఎలా పుడతాడో కూడా చెప్తున్నారు. ముక్కోటి దేవులందరూ మ్రొక్కగా మన జిహ్వలేప పుట్టించబడెన్ చక్కనిదియు ఆవకాయయు మొక్కదిననివాడు కొండముచ్చై పుట్టున్. చివరగా ఫలశ్రుతిగా గుండ వెంకట సుబ్బసహదేవుడు గారు చాలా చమత్కారంగా ఆవకాయ పద్యాలు వింటే వచ్చే ఫలితం ఏంటో ఇలా చెప్తున్నారు. ఆవకాయ పైన అల్లిన పద్యాలను ఒక్కటైన చదివి ఊర నోరు మారు జన్మలేక చేరుచు స్వర్గమ్ము అప్సరసల చేత అమృతమందా.
ఇవి కొన్ని ఆవకాయ పద్యాలు మీకు కూడా నచ్చాయి కదా. ఈ ఆవకాయ పద్యాలు ఎలా ఉన్నాయో, అసలు మీకు ఏ రకమైన ఆవకాయ అంటే ఇష్టమో యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఎలాగూ అందరికీ మనం ఆవకాయ పంచలేం కాబట్టి ఈ ఆవకాయ పద్యాల లింకుని అందరితో పంచుకుంటే ఆవకాయ పంచి పెట్టినంత పుణ్యం మీరు పొందడమే కాకుండా ఈ ఆవకాయ పద్యాలు విన్న వాళ్ళందరికీ అప్సరసల చేతి అమృతాన్ని పొందేటువంటి భాగ్యాన్ని మీరు కలిగించవచ్చు. మరి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఓ లైక్ వేసుకుని ఈ లింకును విచ్చలవిడిగా పంచిపెట్టండి. ఇప్పటి వరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట మీద నొక్కండి. మరొక రుచికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు తెలుగులోనే మాట్లాడదాం. పద్యమేవ జయతే.